KADAPA జిల్లా Mydukur లో మోటార్ సైకిళ్ల దొంగతనానికి పాల్పడుతున్న పంతొమ్మిదేళ్ల ఇద్దరు యువకులను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి పది లక్షల రూపాయలు విలువ చేసే ఎనిమిది మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని Mydukur అర్బన్ సిఐ రమణారెడ్డి పత్రికాముఖంగా తెలిపారు. దొంగతనాలను అరికట్టేందుకు ప్రజలు కూడా సహకరించాలని, ముఖ్యంగా మోటార్ సైకిళ్లను జాగ్రత్తగా పార్కింగ్ చేసుకోవాలని సూచించారు. ఈ కేసులో అరెస్టైన ఇద్దరు యువకులతో పాటుగా మరో ముగ్గురు మైనార్లు పరారీలో ఉన్నట్లుగా ప్రెస్ నోట్లో పొందుపరిచారు.
ప్రొద్దుటూరు మండలము నంగనూరుపల్లి గ్రామానికి చెందినటువంటి చాపాటి పవను, తర్వాత పోట్లదుర్తి గ్రామ పోట్లదుర్తి గ్రామము ఎర్రగుంట మండలానికి చెందినటువంటి కొప్పోలు జాయ్ అనే ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి మూడు రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్ సైకిళ్ళు, రెండు బజాజ్ పల్సర్ మోటార్ సైకిల్స్, ఒకటి Yamaha R fifteen motor cycle, ఒక Bajaj Pulsar N S two hundred, ఒక సుజుకి యాక్సెస్ మోటార్ సైకిళ్ళు, మొత్తం ఎనిమిది మోటార్ సైకిళ్ళు, మొత్తం పది లక్షలు విలువ చేసేటువంటి ఎనిమిది మోటార్ సైకిళ్లను సీజ్ చేయడం జరిగింది. వీటికి సంబంధించి రాయచోటి అర్బన్ పిఎస్లో రెండు కేసులు నమోదైనాయి. ఒకటి తాడిపత్రి, ఒకటి కొలిమిగుండ్ల, ఒకటి చాగలమర్రి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మీడియా ద్వారా ప్రజలకందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఎంతో ఖరీదైనటువంటి మోటార్ సైకిళ్లను కొనడమే కాదు, వాటిని జాగ్రత్తగా ఇళ్ళ దగ్గర పార్కింగ్ కానీ ఎక్కడైనా కానీ బయట పార్కింగ్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా సైడ్ లాక్ వేసుకోవాలని, సైడ్ లాక్ ఖచ్చితంగా వేసుకోవాలనేది మా యొక్క విన్నపము. అలాగే మీ ఇంట్లో విలువైన వస్తువులు కానీ ఏదైనా కానీ ఇళ్ళ ఊర్లకు ఎక్కడైనా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా విలువైన వస్తువులు ఇంట్లో ఉంచుకోకుండా ఎక్కడైనా కానీ సేఫ్గా లాకర్లలో ఉంచుకోవాలని, ఒకవేళ అలా కాని పక్షంలో కనీసము పోలీసులకైనా కూడా ఇన్ఫామ్ చేయాలని, దొంగతనాలు అరికట్టడంలో పోలీసులే కాదు ప్రజలు కూడా ఖచ్చితంగా సహకారం అందించాలని మీడియా ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఈ కేసులో ముద్దాయిలను పట్టుకోవడంలో ప్రతిభ కనపరిచినటువంటి మన కానిస్టేబుల్ ప్రసాదరాజు, ముఖ్యంగా కానిస్టేబుల్ ప్రసాదరాజు, తర్వాత కిరణ్ కుమార్, వెంకట కిరణ్ కుమార్, వీళ్ళిద్దరిని కూడా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ సారు మరియు మా ఎస్డిపిఓ అయినటువంటి Mydukur ఎస్డిపిఓ గారు అయినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు ప్రత్యేకంగా అభినందించడమైనది. వారికి రివార్డ్స్ కోసం కూడా ప్రపోజల్స్ పంపిస్తున్నాము. అలాగే ఈ రికవరీలో పార్టిసిపేట్ చేసినటువంటి హెడ్ కానిస్టేబుల్ భాస్కర్ రెడ్డి, తర్వాత కానిస్టేబుల్ నవీన్ ప్రసాద్లను కూడా అభినందించడమైనది. Thank you.